Hello friends, good evening. ఈరోజు ఇప్పుడు ఈ వీడియో ఈ టైంలో ఎందుకు పెడుతున్నాను అంటే 10 అయిపోయింది. బట్ అయినా ఈరోజు షాప్ దగ్గరే ఉండాల్సి వచ్చింది. ఈ ఫ్రాక్ చాలా అర్జెంట్ అని చేసి ఇప్పుడే స్టిచ్చింగ్ అయింది. బట్ మళ్ళీ ఫ్రాక్ ఇప్పుడు ఇచ్చేస్తే నాకు మళ్ళీ వీడియో దొరకదని చెప్పేసి ఈ టైంలో కూడా వీడియో చేస్తున్నాను. ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేను వచ్చేసి నిన్న 500 సబ్స్క్రైబర్స్ అయినప్పుడు నేను వీడియో చేశాను. వన్ డేలో మళ్ళీ 630 వరకు వచ్చేసింది. చాలా thank you, thank you so much. మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నందుకు, నన్ను ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. బట్ నేను ప్రతి చిన్న విషయాన్ని సబ్స్క్రైబర్స్ని ఇంత అయ్యారు అంత అయ్యారు ఎందుకు చెప్తున్నానంటే, మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకళ్ళు కోట్లు కోట్లు సంపాదించిన వాళ్ళు ఇంకా ఇంకా సంపాదిస్తే వాళ్ళకి హ్యాపీనెస్ ఎలా ఉంటుందో తెలియదు. కానీ కూలి పనికి వెళ్ళే వాళ్ళు రోజుకి ఒక 100 సంపాదించుకుని 150 అలా సంపాదించుకునే వాళ్ళు ప్రతిరోజు ఒక్కొక్క 10 రూపాయలు పక్కన వేసుకుంటే, 10 రూపాయలు సంపాదించుకుని పక్కన దాచుకుని ఒకేసారి 1000 రూపాయలు లేకపోతే 2000 అలా అయినప్పుడు ఉండే హ్యాపీనెస్ ఎలా ఉంటుందో నాకైతే అలానే ఉందండి. యాక్చువల్గా రియల్గా చెప్తున్నాను, అనుకోలేదు ఇంత తక్కువ టైంలో ఇంతవరకు 1.5 మంత్లో 630 వరకు వెళ్ళిపోతాననేది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలామంది అన్నారు ఒక 1 ఇయర్ పడుతుంది నీకు 1000 కావాలంటే అన్నారు. దాన్ని బట్టి చూసుకుంటే ఇంత త్వరగా అవుతుంది కదా, నాకు అందువల్ల చాలా హ్యాపీగా ఉండి ఆ హ్యాపీనెస్ ఎవరితో షేర్ చేసుకోవాలో తెలియక మీతోనే షేర్ చేసుకుంటున్నా. ఎందుకంటే ఈ విజయం అంతా ఇచ్చింది మీరే కదా, నన్ను ఇంతవరకు తీసుకొచ్చింది మీరే కాబట్టి మీతోనే షేర్ చేసుకుంటున్నాను. నేనేమైనా తప్పుగా మాట్లాడుంటే సారీ. నా వీడియోస్ కానీ నేను స్టిచ్చింగ్ చేసి ఏమైతే ఫ్రాక్స్ పెడుతున్నానో అవన్నీ మీకు నచ్చితే నా వీడియోని మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ ఫ్రాక్ వీడియో అయితే ఫుల్ వీడియో వస్తుంది.